నల్గొండ కార్పొరేషన్ ఎన్నికలలో కాషాయ జెండా ఎగరడం ఖాయమని మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు తెలిపారు. ముప్పై మూడవ డివిజన్ బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి కుంభం జ్యోతికి మద్దతుగా ఆయన ప్రచారం నిర్వహించారు. ముప్పై మూడవ డివిజన్ బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి కుంభం జ్యోతికి మద్దతుగా గురువారం డివిజన్ పరిధిలోని పలు ప్రాంతాల్లో మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ కార్పొరేషన్ ఎన్నికల ప్రచారంలో బీజేపీ అభ్యర్థులకు అపూర్వ స్పందన లభిస్తుందని, కార్పొరేషన్ కేంద్ర ప్రభుత్వ నిధులతో అభివృద్ధి చెందే అవకాశం ఉన్నందున బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తామని చెబుతున్నారని చెప్పారు. కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి చేయరని, టీఆర్ఎస్కు ఓటేస్తే మురిగిపోయినట్టేనని, నల్గొండలో బీజేపీకి పూర్వ వైభవం తెచ్చేందుకు కార్పొరేషన్ ఎన్నికలలో కాషాయ జెండా ఎగురవేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు మాదగోని శ్రీనివాస్ గౌడ్, బండారు ప్రసాద్, ముప్పై మూడవ బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి కుంభం జ్యోతి, రాజు, విశ్వం, వెంకటేశ్వర్లు, రాణి, శ్రీనివాస్, సునీత, మాధవి, లక్ష్మి, అండాలు, కుంభం వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పదకొండవ తారీఖు నాడు జరగనున్న నల్లగొండ కార్పొరేషన్ ఎన్నికల్లో మేమంతా కూడా కమలం పువ్వు గుర్తుకే ఓటేస్తాం. నేను ఇప్పటి వరకు ప్రచారం చేసిన దాంట్లో గమనించినట్టయితే యాభై నుంచి అరవై శాతం కార్పొరేటర్లను గెలిపించుకునేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఈరోజు ముఖ్యంగా ముప్పై మూడవ వార్డులో మేము గడప గడపకు ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఇంటి నుండి కూడా, ప్రతి ఓటర్ గుండె నుండి కూడా ఒకటే నినాదం వినిపిస్తూ ఉంది, నరేంద్ర మోడీ అని. దేశానికి రక్షగా ఉంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో కూడా అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. అట్లయితేనే ఈ నల్లగొండ కార్పొరేషన్ చరిత్ర సృష్టించాలి. గతంలో కూడా నల్లగొండలో కాషాయ జెండా మున్సిపాలిటీ పైన ఎగరడం జరిగింది. అదే స్ఫూర్తిగా ఈరోజు కార్పొరేషన్ పైన కూడా మొదటిసారి జరుగుతున్న నల్లగొండ కార్పొరేషన్ ఎన్నికల్లో ఈ నల్లగొండ బిడ్డలందరూ కూడా బాగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉండొచ్చు, పేదరికం, కానీ అద్భుతమైనటువంటి తెలివి కలిగినటువంటి వాళ్ళు, నిబద్ధత కలిగినటువంటి వాళ్ళు. కాబట్టి మీకు అందరికీ చేతులు జోడించి నేను వినమ్రంగా కోరుతా ఉన్నా, ఈ పదకొండవ తారీఖు నాడు జరిగేటువంటి ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయండి, వేయించండి. అఖండమైన మెజారిటీలతోన బీజేపీ పార్టీని కమలం పువ్వు గుర్తును గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నల్గొండలోని ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి మరి కుంభం జ్యోతి గారి యొక్క గెలుపు కోసం ఇక్కడ మరి మాజీ శాసనసభ్యులు గువ్వల బాలరాజు గారు మరి ప్రచారం నిర్వహించడం జరిగింది. మరి యొక్క ముప్పై మూడవ డివిజన్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీ గెలుస్తున్నటువంటి విశ్వాసం ఉంది. ఈ యొక్క వార్డు డివిజన్ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, బీజేపీకి ఒక అవకాశం ఇవ్వండి. ఈ వార్డును అభివృద్ధి చేయడం కోసం కేంద్ర ప్రభుత్వ నిధులతోటి మరి భారతీయ జనతా పార్టీ తప్పకుండా కృషి చేస్తుందని చేస్తుందని తెలియజేస్తూ ఉన్నాం.
థర్టీ త్రీ డివిజన్ నుంచి కార్పొరేటర్ పోటీ చేసిన కుంభం జ్యోతి వెంకటరెడ్డి ఇక్కడ ప్రచారంలో భాగంగా ఇక్కడ గువ్వల బాలరాజు గారు అంతా కలిసి ప్రచారంలో చేస్తున్నాం.
వెనకాల నిలబడండి.
చాలా బాగుందండి ఇక్కడ స్పందన. ఇక్కడ కాలనీలో ఉన్న సమస్యలన్నీ మనం తెలుసుకుంటున్నాం. తెలుసుకొని మీకు ఏ సమస్యలు ఉన్నా మేము చేస్తామని చెప్పేసి మోడీ గారి నిధులతో తీసుకొచ్చి చేస్తామని చెప్తున్నామండి. బాగా రెస్పాన్స్ ఉంది. కంపల్సరీ మీకు ఓటేస్తామని చెప్పేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి చెప్తున్నారండి. సంతోషం అండి.